త్వరలో శని రాశి మార్పు, ఈ రాశులకు అపారమైన ఆర్థిక ప్రయోజనాలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో పూర్వ భద్రపద నక్షత్రంలోకి ప్రవేశించాడు. శనీశ్వరుడు ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండబోతున్నాడు. దీంతో పాటు శనీశ్వరుడు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. దీనివల్ల మేషరాశి వారికి బంగారు రోజుల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ కాలంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు ఆకస్మిక ఆర్థిక లాభాల్ని పొందవచ్చు. ఏ రంగంలో అయినా కష్టపడి పనిచేస్తే ఫలితం ఉంటుంది. వ్యాధి నుంచి, బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. అదే సమయంలో వ్యక్తిగత జీవితం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీంతో పాటు ఉద్యోగం, వ్యాపారంలో ఆశించిన విజయాన్ని సాధించవచ్చు. అలాగే ఈ కాలంలో మిథున రాశి వారి జీవితాల్లో ఆనందం వెల్లువిరుస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ధనలాభం ఉంటుంది. దీంతో అవివాహితలకి వివాహ అవకాశాలు ఉన్నాయి.